నమస్తే, welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలో అఖిల భారత అసంఘటిత కార్మికుల మరియు ఉద్యోగుల కాంగ్రెస్ కేకేసీ చైర్మన్ కౌశల్ సమీర్ ఆదేశాలతో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలను హనుమంత్ రెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి భవానీ రెడ్డి ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కేకేసీ మహిళా కమిటీ నగరి రేఖ, పింగిలి సంధ్య, రాకాసి కవిత కమిటీ వారు అంతర్జాతీయ మహిళా దినోత్సవ ప్రోగ్రాం జరిపించారు. ఈ కార్యక్రమంలో కంపెనీలలో పనిచేసే వారు, కుట్టు మిషన్ వారు, చిరు వ్యాపారులు, ఇలా అనేక రకాలుగా ఉన్న నాతోటి అక్క చెల్లెళ్లకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వారికి చీరల పంపిణీ కార్యక్రమం చేశారు.
బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఈ ప్రోగ్రామ్ కృతజ్ఞత తెలుపుతూ అఖిల భారత అసంఘటిత
మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే హనుమంతరావన్న గారికి కళాకారుల తరఫున, నా తరఫున, మీ అందరి తరఫున కూడా ఒకసారి గట్టిగా చెప్పుకున్నంత కాలం ఆడోళ్ళ బాధలు ఆడోళ్ళు విన్నంత కాలం మన బాధలు పోవు. మరి ఎవరు వినాలి? అన్ని రంగాలలో మహిళలు ఇవాళ ముందుకు నడుస్తున్నారు. మన అక్కల్ని చెల్లెల్ని చూడండి. తెల్లెలా చేయాలి చలివే మానవాళికి లేదమ్మా, నీకు కన్నా గొప్పది మరి వారికి లేదమ్మా. మలినమంతా కడిగింది నీవు, మళ్ళీ పువ్వుగా చేసింది నీవు. మలినమంతా కడిగింది నీవు, మళ్ళీ పువ్వుగా చేసే. అవునా కాదా మా అక్కలారా?
సమయం లేదు, మీ అందరూ చూస్తూ ఉంటే ఇంకా టైం అయిపోయింది, ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మా రాష్ట్ర కమిటీ మహిళలు కొంతమంది మన అందరూ పైకి వెళ్ళాక మీ అందరి ఆధ్వర్యంలో అన్నగారిని సన్మాన కార్యక్రమం చేసి అక్కగారి సన్మానం చేసిన తర్వాత చీర పంపిణీ చేద్దాం. రెండవది, నిన్న నైట్ రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, బీజేపీ బచావో కాంగ్రెస్ హటావో అనే ఒక కొవ్వొత్తులు ర్యాలీ ఉంటుంది, అది కూడా కార్యక్రమం ఏర్పాటు చేద్దాం.
మీరు కూడా ఇందిరమ్మలాగా రాజ్యం ఏలేటువంటి రోజుల కోసమే ఇగో ఇక్కడ అక్కల వాళ్ళందరూ వచ్చి తలా ఒక ముచ్చట చెప్తారు. అవునా కదా? మరి నా గొంతు మంచిగుందా? ఎట్లా అవుతుందిరా? అంటే ఒక ఎల్లమ్మ నిలిచింది, ఆదిశక్తి నిలిచింది, ఒక సమ్మక్క సారక్క రాజ్యాన్ని ఏలింది. ఇవాళ ఇందిరమ్మ భారతదేశాన్ని ప్రగతి పదంలో నడిపించింది ఆడలే. కాబట్టి ఇవాళ మన వాళ్ళ రోజులు వచ్చినాయి, మన రాజ్యం వచ్చింది. మన రేవంత్ అన్న కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఈ ఆడోళ్ళు లేని లోకం లేదు. కాబట్టి అన్నిట్లల్లా అమ్మలక్కలదే పైచే అని చెప్పడానికే మన మహిళల కోసం ఆరు గ్యారెంటీలు తీసుకొచ్చిండు. అట్లనే మహిళల్ని రాణి చేయడానికి సిద్ధంగా ఉన్నది.
మహిళా అధ్యక్షురాలు సత్యనారాయణ గారికి, మన సింగర్ స్వర్ణక గారికి, మిగతా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా ముందున్న నా తోటి మహిళా అక్క చెల్లెలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రెండు నిమిషాలు మీరు అందరూ మౌనంగా ఉంటే కార్యక్రమం తొందరగా కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే మీ మాటలు అయినట్టున్నాయి, అందరికీ మేమున్నామంటే ఒక భరోసాని ఇస్తూ ఒక కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం మనకు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అవకాశం వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడే మా మిత్రుడు, మా సోదరుడు, మా రాజశేఖర్ గారు చెప్పారు, ఇక్కడ మన నేనుగా అమరన్న గారు ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మా అసంఘటిత కార్మికులు అనే వాళ్ళు పదిహేను వేల పైచిలుకు జనాభా కలిగిన భరోసా ఉందన్న. ప్రతి ఒక్కరిని కూడా ఓటర్ లిస్టుతో సహా డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. ఇక్కడ మా అక్క చెల్లెలు అందరూ కూడా కంపెనీలో పనిపోతున్నారు. పనిపోయిన కానీ ఆ కంపెనీలలో వీళ్ళను ఇబ్బందులు పెట్టుకుంటూ టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ చేసిన కంపెనీలు కూడా కొన్ని ఉన్నాయన్న, మా దృష్టికి వచ్చినాయి. అవి కూడా లిస్టు తయారు చేసి పెట్టినా. అదేవిధంగా వీళ్ళకు ఈఎస్ఐ పిఎఫ్ అనేది ఉందన్న, ఆ ఈఎస్ఐ పిఎఫ్ కూడా వాళ్ళకు సరిగ్గా రావట్లేదు. అడిగితే మీ కాంట్రాక్టర్ ఉన్న కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకొని వీళ్ళ పర్మనెంట్ చేయట్లేదు. ఇక్కడ వీళ్ళ ఎంతసేపు కూడా కాంట్రాక్ట్ కింద ఉండి వారు చెప్పింది వినుకుంటూ నెలలో యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఒక నాలుగు సెలవులు ఉంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. అదనం ఒక సెలవు ఉంటుంది. దీనికన్నా మించి వాళ్ళు ఏ ఒక రోజు మానేసినా కూడా ఒక రోజుకి రెండు రోజులు శాలరీ కట్ అవుతుంది. ఆ విధంగా మా అక్క అందరూ కూడా చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ టోటల్గా మన కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యూన్సీ అంటేనే ఇండస్ట్రియల్ ఏరియా. మీ అక్క అందరూ ఇక్కడ మన షాపుల్లో చూస్తున్నారు, జడ్జిమెంట్లో చూస్తున్నారు, అన్ని ఏరియాలలో ఫుట్పాత్ పైన షాపులు పెట్టుకొని అమ్ముకుంటా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి స్ట్రీట్ వెండర్స్ అని మన కాంగ్రెస్ పార్టీ మన మేనిఫెస్టోలో పెట్టింది. స్ట్రీట్ వెండర్స్ వాళ్ళకి మేము వెండర్స్ ఇస్తాము, ప్లస్ కంపెనీలో పనిచేసే వాళ్ళకి ఎయిట్ అవర్స్.
అసంఘటిత కార్మికుల వెనకాల వీళ్ళందరూ కూడా కృషి చేసిన వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా సోదరుడు ఇందాక మాట్లాడింది, తర్వాత హనుమంత్ రెడ్డి గారికి, సంపత్ గారికి, వీరందరూ కూడా ఇంత చక్కటి వేదికను ఈ ఉద్యమం రూపాంతరం చెందడానికి, ఒక రూపం ఒక రూపం పొందడానికి కారణమైంది ఎవరో తెలుసా? అసంఘటిత కార్మికులు. అసలు విషయం చెప్పాలని మర్చిపోయింది. చరిత్రలో మనం అనుకుంటాం గొప్ప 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 పోరాటాలన్నీ కూడా ఏదో ఒక సందర్భంగా మొదలైన అవన్నీ కూడా ఎక్కడికి దారి తీస్తుందో తెలియదు. ఈరోజు మనమందరం కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి ఇవన్నీ కూడా తోడ్పాటైనాయి. గొప్ప గొప్ప వాళ్ళు చేసిన పోరాటాలన్నీ కూడా ఇవాళ మనం మర్చిపోకూడదు. వాళ్ళందరినీ కూడా ఆ పోరాటాల దారుల్లో వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకుంటూ.
మిత్రులు సంపత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది మిత్రులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి.
హలో, మహిళలందరికీ చిన్న విజ్ఞప్తి, ఎవరు కూడా దయచేసి బయటికి వెళ్ళొద్దామా, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. చిన్న
అన్నగారితో మీకు అందరి ఫోటోలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది పిలుస్తూ మీరందరూ ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు.
మేడ్చల్ జిల్లా నాయకురాళ్ళు ఎవరు కూడా తొందర పడకండి, అందరికీ అందరూ.
ఎంత గొప్ప రోజు అనమాట. మహిళా దినోత్సవం అంటే ఎంత అయినా మనకు మహిళలకు శక్తి అనమాట. ఒక మహిళ అంటేనే ఒక శక్తి. ఆ ధైర్యంగా ప్రతి ఒక్కటి ఎదుర్కోవాలి. ఎవరికి ఏ ఆపద వచ్చినా నాకేంది అని పట్టించుకోకుండా పోకుండా వాళ్ళ అవసరతలు అక్కర్లు తీర్చుకోవాలి మనం. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ వాళ్ళ వాళ్ళదే చేసుకోవాలనడం కాదు, ఒకరికొకరము మనం మాట్లాడి ఒకరి సమస్యలు ఒకరు తెలుసుకోవడము, వాళ్ళ కష్టబాధలు ఏందో తెలుసుకొని ముందుకెళ్ళి మన తోటి కాంది కూడా చేసే వాళ్ళ కాడికి వెళ్ళి కూడా మన మన ప్రాబ్లాలన్నీ తీర్చుకోవాలని కోరుతూ అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ వచ్చేసిన ప్రతి ఒక్క మహిళ ధన్యవాదాలు చెల్లిస్తూ, మరి దీని మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు చెల్లిస్తూ ఈ అక్కలకు చెల్లెళ్ళకి అందరికీ అన్నలకు అందరికీ సభ.
జరిపిన నా అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన నా అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగేనండి, ఇప్పుడు మనకు ఆరు గ్యారంటీలలో మనకు ఆల్ ఆల్మోస్ట్ ఈరోజు మనకి ఇందిరమ్మ ఇల్లు కూడా అన్నగారు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు, ఇండ్లు లేని మహిళలు ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా మహిళలందరికీ ఈ తెలంగాణలో అసంఘటిత కార్మికుల ఉద్యోగుల కాంగ్రెస్ కేకేసీ ఆధ్వర్యంలో స్టేట్ చైర్మన్ కౌశల్ సమీర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మా చైర్మన్ గారు లేనందుకు మాకు కొంచెం బాధాకరంగా ఉంది. అంటే అనుకోని సందర్భంలో సీఎం గారి మీటింగ్ వెళ్ళడం, దాని ద్వారా అన్నగారు కార్యక్రమానికి హాజరు కాలేదు. దాని తరపున మా మహిళలకి, మా కార్మికులందరికీ కూడా నేను ఈ విషయం పైన మా చైర్మన్ గారు లేనందుకు అందరికీ ఆ చైర్మన్ గారి తరఫున సారీ చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు అందరూ చూసి ఉంటారు, ఈ అసంఘటిత కార్మికులు అనేది ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా గుర్తించలేదు. అలాంటిది కాంగ్రెస్ పార్టీ తల్లి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు రెండు వేల పదిహేనులో ఈ అసంఘటిత కార్మికులను గుర్తించి వీళ్ళకంటూ ఒక అవకాశం కల్పించాలి. ఎందుకంటే ఇప్పటివరకు అన్ని ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి, కార్మిక సంఘాలు ఉన్నాయి తప్ప ఈ అసంఘటిత కార్మికులకు ఒక వ్యవస్థ అనేది లేదు. కాబట్టి దానికి పునాది వేసి ఈరోజు తెలంగాణలో రోడ్ల మీద జరుగుతున్న స్ట్రీట్ వెండర్స్ విషయంలో కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీ పని విషయంలో కావచ్చు, అదేవిధంగా కుటుంబ వాళ్ళ గురించి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే అనేక
ఈరోజు కేకేసీ ఆధ్వర్యంలో ఇంతమంది మహిళలను పిలిచి మహిళా దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు కేకేసీ చేసిన పని రాష్ట్రం అంతా తెలుస్తుంది. నిజంగా కూడా చాలా చక్కటి కార్యక్రమం. అసంఘటిత కార్మికులు, అందులో ముఖ్యంగా మహిళలు, వాళ్ళు పడుతున్న బాధలు వర్ణనాతీతం. వాళ్ళందరి తరఫున కూడా వకాల్తా పుచ్చుకొని వీళ్ళు చేస్తున్న పోరాటం చాలా చక్కటిది. నిజంగా కూడా అప్పుడు మనం అనుకున్నాం చరిత్రలో గొప్ప గొప్ప పోరాటాల గురించి చాలా మాట్లాడినాం, కానీ మన కళ్ళ ముందు ఇవాళ మహిళలు చాలా అణచివేయబడుతున్నారు. అన్ఫార్చునేట్లీ ఇంత ముందుకు పోయినా కూడా ఆర్థికంగా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు పోతున్న తరుణంలో మహిళలు ఇంకా కూడా అణచివేత ధోరణి పనికిరాదు. సెకండ్ జనరేషన్ సభ్యులుగానే చూస్తున్నారు మహిళలను అందరినీ కూడా. అది కించిత్తు బాధాకరం. మహిళలందరికీ కూడా సమాన అవకాశాలు ఇవ్వాలని ఆ రోజు రాజీవ్ గాంధీ గారు మన స్థానిక సంస్థలలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఈ రోజు మహిళలు మహారాణులు చేయడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ రోజు నిజంగా కూడా చాలా ముందుకు దూసుకెళ్తున్నాం.
మీరు అటు వెళ్ళిపోవాలమ్మా. లైవ్ నడుస్తుంది.
మేము ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో ముఖ్యంగా మహిళలదే చాలా పెద్ద పాత్ర. ఉచిత బస్సు ఇవ్వాలన్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. నిన్నటికి నిన్న ఐదు వందల సిలిండర్ అయినా కూడా రెండు వేల ఐదు వందలు రేపు లాంచ్ చేయబోతున్నారు ప్రతి మహిళ అకౌంట్లో. నిజంగా కూడా చాలా గొప్ప కార్యక్రమం ఇది. అంటే మనం చెప్తున్నాం, ఆర్థికంగా మహిళను బలోపేతం చేయడమే.